హలో అండి, welcome to my channel Smart Art and Crafts. అది బ్యాగ్ చేసుకుందామని అనుకున్నాం కదా, దానికి నేను వైరు వైర్ వచ్చేసి ఈ number wire five number wire తీసుకున్నాను. కొంతవరకు తీసుకోండి, మీ చేయి చాపితే ఎంత ఉంటుందో అంతవరకు తీసుకోండి. ఓకే, ఎందుకనంటే మళ్ళీ మెలకల పడి ఇబ్బంది కాకుండా ఉంటుంది. తీసుకున్న తర్వాత మామూలుగా అయితే వట్టి వైర్తోనే చేసేసుకోవచ్చు, కానీ నేను నీడిల్స్ కూడా కుచ్చుతున్నాను. నీడిల్స్ అయితే ఇంకొంచెం ఫాస్ట్గా చేసేసుకోవచ్చు, టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నీడిల్స్ తీసుకున్న తర్వాత ఈ చివరిని ఎక్కిచ్చేసి కొంచెం వరకు తీసి వదిలేసేయండి. ఓకేనా, ఇటువైపు. ఓకేనా, మనకు కావాల్సింది ఒక్క లైనే కదా, అందుకని సెకండ్ లైన్ ఏదైతే కుచ్చామో అది మనము ఇలా వదిలేసేయండి మధ్యలో కొంచెం వరకు. ఓకేనా, ఇక్కడ కొంచెం ఒత్తి పట్టుకుంటే ఏమవుతుందంటే అది మనం లాగినా కూడా ఊడిపోదనమాట, వైర్ కదా. ఓకేనా, ఇటువైపు కూడా ఈ చివర కూడా ఇలానే ఇంకొక నీడిల్ ఎక్కించేసి, ఒకవేళ నీడిల్కి ఎక్కలేదనుకోండి ఆ చివర కాస్త ఫ్లాట్గా చేసేసుకోండి. కొంచెం ఫ్లాట్గా చేసుకుంటే నీడిల్కి ఎక్కుతుంది. ఫ్లాట్గా చేసుకొని కొంచెం వరకు తీసి ఒక రెండు అంగుళాల వరకు అట్లా తీసేసి ఇలా మడిచేసుకోండి, స్ట్రక్ అయిపోతుంది అక్కడ. ఓకేనా, ఇలా కొంచెం బార్ తీసుకున్న తర్వాత మనకు కావాల్సిన బీడ్స్ వచ్చేసి కొన్ని తీసుకుంటున్నాను. నేనైతే రెడ్లో చేసా కదా, ఇలా రెడ్లో చేసా కదా, అయితే నేను ఈ రెడ్ బదులేమో గ్రీన్ వాడుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ నాకు ఇది ఉంది కదా, మళ్ళీ సేమ్ కలర్ ఎందుకులే అనేసి నేను ఈ గ్రీన్ బదులు చి రెడ్ బదులు గ్రీన్ తీసుకుంటున్నాను. వైట్కి వైటే తీసుకుంటాను. ఓకేనా, ఇక బ్లాక్కి బ్లాకే ఐస్ వరకు. ఆ తర్వాత ఈ ఫ్రాక్ ఉంది కదా, దానికేమో పింక్ తీసుకుంటున్నా. పింక్ కొన్ని అయితే సరిపోతాయి మనకి, ఎక్కువే అవసరం లేదు ఇవైతే. ఓకేనా, ఇంకా స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ ఫోర్ తీసుకోండి. ఫోర్ తీసుకొని సమానంగా పెట్టుకోండి. ఇప్పుడు వరకు అయితే పెట్టుకొని ఒక సైడ్ నీడిల్ తీసుకొని ఒక సైడ్ నీడిల్ తీసుకొని, నేను ఇటువైపు నీడిల్ తీసుకున్నాను, ఇటువైపు బీడ్ లోపలికి కుచ్చండి ఇలా. ఓకేనా? కుచ్చేసి లాగేస్తే మనకి ఇలా వస్తుంది. మనం రెగ్యులర్గా చేస్తూనే ఉన్నాం ఇది. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడేమో ఇటువైపు ఒక గ్రీను, ఇటువైపు ఒక గ్రీన్ తీసుకొని ఒక వైట్ తీసుకొని ఈ వైట్ లోపలికి నీడిల్ కుచ్చేసేయండి. కుచ్చేసి లాగేస్తే ఇలా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ కానీ ఇప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి ఒక పక్క గ్రీను, ఇంకో పక్క రెండు వైటు. ఓకేనా? తీసుకొని ఈ వైట్ లోపలికి నీడిలు కుచ్చేసేయండి ఒక్క వైట్కి. ఇప్పుడు కూడా సేమ్ అంతే, ఒక గ్రీను, రెండు వైటు. ఇలా వస్తుంది. ఇప్పుడు ఒక గ్రీను, రెండు పింక్ పెట్టేసి ఈ పింక్ లోపల నుంచి నీడిలు ఒక్కదానికే తీయండి. ఇలా వస్తుంది. మళ్ళీ ఒకవైపు గ్రీను, ఇంకొక వైపు రెండు పింక్ తీసుకొని నీడిల్ ఇటువైపు కుచ్చేసేయండి. ఇలా. ఓకేనా? మళ్ళీ ఒకవైపు గ్రీను, ఇంకొక వైపు వచ్చి ఒక పింక్, ఒక వైట్. ఓకేనా? ఈ వైట్ లోపలికి నీడిల్ కుచ్చేసేయండి.
ఓకేనా? ఇప్పుడు ఒక గ్రీను, రెండు వైటు. ఈ ఒక్క లైన్ మాత్రానికి మీరు స్కిప్ చేయకోకుండానే చేయాలండి. నెక్స్ట్ నేను మీకు ఇంత టైం అయితే తీసుకోను, ఈజీగా చెప్పేస్తా. ఎందుకంటే ఈ ఒక్క లైన్ మనకి స్టార్టింగ్ కదా, త్రీ త్రీ బీడ్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది, అందుకోసమే. నెక్స్ట్ అయితే టూ టూనే కదా, ఈజీ అవుతుంది. మళ్ళీ టూ వైట్ పెట్టుకోండి, ఒక గ్రీను టూ వైట్. గ్రీనే అండి, ఇప్పుడు త్రీ గ్రీనే రావాలి. ఇలా ఇప్పుడు లాస్ట్ స్టెప్ కూడా ఒకటి క్లియర్గా చూడండి. ఇప్పటి వరకు మనం చేసాం కదా, ఈ గ్రీన్ అంతా ఒకవైపున రావాలి కాబట్టి నేనేమీ మార్చి చెప్పలేదు మీకు, ఓకేనా? ఈ లైన్ అంతా ఒకటి రావాలి, ఇటువైపు అంతా మనకి మారుతూ వస్తుందన్నమాట. అయితే ఇప్పుడు ఇంతటితోటి అయిపోయింది, చూసారు కదా. ఈక్వల్గా మీరు చూసుకోండి, ఇక్కడ టూ గ్రీను టూ వైట్, మధ్యలో త్రీ ఇవి, మళ్ళీ టూ వైట్, ఇటువైపు టూ గ్రీన్ రావాలి. అంటే ఇక్కడతో ఎండ్ అయిపోతుంది కాబట్టి మనకి ఇటువైపు తిరగాలి నీడిలు థ్రెడ్, అంటే మళ్ళీ ఇలా అల్లుకుంటూ రావాలి, మళ్ళీ ఇలా అల్లుకుంటూ వెళ్ళాలన్నమాట. అంటే ఇటువైపు తిరగడానికి ఏం చేయాలనంటే ఇటువైపు టూ తీసుకోండి, ఓకేనా? త్రీ తీసుకోండి, ఒక పక్కనే త్రీ తీసేసుకోండి. ఇప్పుడు దాకా మనం ఏం చేసామంటే టూ ఇటువైపు తీసుకున్నాము, వన్ తీసుకొని పెట్టేసాం కదా. అదైతే ఎటువైపు ఎలా తీసుకున్నా కూడా అలానే వస్తుంది కాబట్టి ఏ ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు నీడిలు తిరగాలి కాబట్టి త్రీ తీసుకొని ఒకవైపే తీసుకొని ఈ రెండో సైడ్ నీడిలు కుచ్చండి. అది కూడా ఈ ఎడ్జ్ లైన్ వైపే తీసుకోవాలి త్రీ బీడ్స్, లేకపోతే మళ్ళీ ఇటు తిరుగుద్ది నీడిలు, ఓకేనా? మనకి బొమ్మ రావాల్సింది ఇటువైపు అనమాట. ఇది లాస్ట్ అడుగున ఉండే పార్ట్ ఇది.
ఈ ఫస్ట్ దానికి ఒక్కదానికి నీడిల్ కుచ్చండి. ఇంకా ఇటువైపు తిరిగింది కదా, ఇలా అన్నమాట. ఇప్పుడు మళ్ళీ కుచ్చేసి మళ్ళీ ఇటువైపే త్రీ బీడ్స్ తీసుకోండి. త్రీ కూడా గ్రీనే తీసుకోండి. ఇప్పుడు ఇది ఇటు తిరుగుతుంది. ఓకేనా? ఇటు తిరిగిన దాన్ని ఇటువైపు తిప్పేసుకోండి ఇలా. ఓకేనా? ఎడ్జ్ ఎప్పుడైనా సరే ఒక పక్కగా పెట్టుకోండి, మనకి చేతి వీలు ఎలా ఉంటే అలా అన్నమాట. ఓకేనా? ఇంకెక్కడి నుంచి స్టార్ట్ మనకి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఇప్పుడైతే. ఇంకా ఇలా తీసుకున్న తర్వాత ఇటు సైడ్ ఉన్న వా ఇటువైపు ఉన్న నీడిల్ ఉంటుంది కదా అండి, ఈ నీడిల్ వచ్చేసి ఇటు సైడ్ ఉన్న వాటికే కుచ్చుకుంటూ పోతుంది. అంటే మధ్యలో ఇందాకట్లాగా తీయటం కూడా వస్తుంది, కాకపోతే ప్రతి ఒక్కసారి కూడా ఈ పూసకి కుచ్చాల్సిందే ఇలా. ఓకేనా? దీని లోపల కుచ్చేసి మళ్ళీ టూ గ్రీనే తీసుకొని ఇలా అన్నమాట. అయితే ఇక్కడ నుంచి టూ టూ బీడ్సే వస్తుంది. నేను మీకు ఒక లైన్ పెడతాను, ఆ లైన్ పాస్ చేసి మీరు అవి కుట్టేసుకోండి. ఓకేనా? సారీ, ఇక్కడ వైట్ రావాలి, నేను గ్రీన్ పెట్టా. ఇంకో గ్రీన్ తీసేసి వైట్ పెట్టుకోండి. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ ఏంటంటే రెండు వైట్, తర్వాత రెండు పింక్, తర్వాత రెండు పింక్, మళ్ళీ తర్వాత మళ్ళీ రెండు పింక్, తర్వాత మళ్ళీ రెండు పింక్. ఓకేనా? కాస్త దగ్గర దగ్గరకు వస్తున్నాయి. ఓకేనా? మళ్ళీ తర్వాత ఒక పింక్, ఒక వైట్. ఓకేనా? తర్వాత రెండు వైట్, తర్వాత రెండు గ్రీను, తర్వాత రెండు గ్రీను, ఇలా. ఓకేనా? ఇలా మీరు గుర్తు పెట్టుకొని చేసేసేయండి. ఓకేనా? ఇక్కడ వైట్ పెట్టుకున్నాం కదా మనము, ఇదనమాట. ఈ లైన్ చేసేయండి. ఇది అయిపోయాక నేను నెక్స్ట్ లైన్ మళ్ళీ పెడతా. ఓకేనా? రెండు వైటు, రెండు పింకు, రెండు పింకు, రెండు పింకు, రెండు పింకు, ఇంకా పింకు, వైటు, రెండు వైటు, గ్రీను, గ్రీను. ఓకేనా? ముందు పింక్ పెట్టి తర్వాత వైట్ పెట్టండి. ఓకేనా?
ముందు వైట్ పెట్టి తర్వాత పింక్ అటు పెట్టొద్దు, ముందు పింక్ తర్వాతే వైట్. ఒకవేళ మర్చిపోయి ఉంటే మళ్ళీ చూడండి. ఈ ఈ వైట్ లోపలికి నీడిల్ కుచ్చేసి ఇటువైపు టూ వైట్ తీసుకోండి. తీసుకొని ఈ నీడిల్ని దీని లోపల కుచ్చేసేయండి, వైట్ లోపల కుచ్చేసి ఇలా లాగేసేయాలి. ఓకేనా? ఇలా లాగిన తర్వాత ఇప్పుడు టూ వైట్ దీన్ని మళ్ళీ ఈ వైట్ బీడ్ లోపల నుంచి కుచ్చండి పక్కన. మళ్ళీ ఈ వైట్ లోపలికి కుచ్చేసి మళ్ళీ టూ వైట్ తీ పింక్ తీసుకోండి. ఇంకా ఇలానే మిగిలినవి చేసేయండి. నేను మళ్ళీ ఎండింగ్లో వస్తా. ఓకేనా? ఇక్కడకు వస్తా మళ్ళీ.
I can handle them.
Two green, two green, green, pink, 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 పింకులు, రెండు గ్రీను, రెండు గ్రీను, మళ్ళీ రెండు గ్రీన్, మూడు గ్రీన్లు.
అయ్యయ్యో అందులోనే ఉంచేసానా, అర్థమైంది కదా. టూ టూ ఇవి ముందు గ్రీను, తర్వాత పింక్, తర్వాత pink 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 green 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 అంతే. ఇంకా ఇప్పుడు ఒక రె ఇంకో లైన్ వరకు ఈ రెండే వస్తే మళ్ళీ తర్వాత వైట్ యాడ్ అవుతాయి. ప్రస్తుతానికైతే ఇవి చేసేసుకోండి, ఓకేనా. ఇక్కడ త్రీ పెట్టేసుకుంటారు కదా, ఇక్కడ త్రీ అయిపోయిన తర్వాత ఈ టూ గ్రీను టూ గ్రీను, తర్వాత వైట్ గ్రీను, ముందు వైట్ తర్వాత గ్రీను, అలానే ముందు వైట్ తర్వాత పింక్, ఎందుకంటే ఇక్కడ యాడ్ అవ్వాలి పింక్ అనమాట, ఓకేనా. ఆ తర్వాత వైట్ గ్రీను వైట్ గ్రీను, ఆ తర్వాత గ్రీను గ్రీను గ్రీను, ఓకేనా. ఇవి స్క్రీన్ షాట్ తీసైనా పెట్ పాజ్ చేసైనా చేసుకోవచ్చు, లేదంటే బుక్లో రాసుకుని అయినా సరే చేసుకోవచ్చు, ఓకేనా. నేను ఇవి చేసేసి మళ్ళీ ఇంకో లైన్కి వస్తా. ఇక్కడ వరకు చేశాక నాది వైర్ అయిపోయిందండి. ఇది ముడేసుకోవటం ఎలా అంటే ఇటువైపు ఈ వెనకాలకి తీయండి నీడిల్స్, ఇలా ఇలా వెనక్కి తీసి లాగేసేయండి. ఇది కూడా అంతే, ఇటువైపు నుంచి దీన్ని ఇటువైపు నుంచి లాగిన తర్వాత ఇక్కడ లూజ్ లేకుండా చూసుకోండి, ఓకేనా. ఎటువైపు అయినా ఎక్కువ ఒకవైపు తక్కువ ఉందనుకోండి, తక్కువ ఉన్న దాని సైడు ఎక్కువ ఉన్నది తీసుకెళ్ళేసి, అంటే ముడేసుకోవటానికి ఈజీగా చెప్తున్నా నేను నేను మీకు మీ ఉన్న ఆలోచన బట్టి మీరు ముడేసుకోవచ్చు, ఓకేనా. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇక్కడ ముడేసేసుకోండి, ఓకేనా. ఇంకా ఇటువైపు ఎలాగో మనం అల్లం కాబట్టి ఇటు ముడేసుకుంటే సరిపోతుంది.
Just in case it's not real.
కాస్త గట్టిగా లాగి ముడేసేసుకొని ఆ తర్వాత ఈ బీడ్స్ లోపల నుంచి తీయండి. ఇలా నా ఇలా వట్టిగా నీడు లేకుండా తీసినా కూడా ఈ వైరు వచ్చేస్తుందండి. కాకపోతే మనం కుచ్చి కుచ్చి కొంచెం నలిగి ఉంటుంది కదా, అప్పుడేమవుతుందనంటే ఇదిగో ఇలా వంకర పోయి లేట్ అవుతుంది అనమాట. అలా లేట్ అవ్వకుండా ఉండాలని నేను నీడిల్స్తో చేస్తున్నా, ఓకేనా. ఇలా గట్టిగా లాగేసి మనం వేసిన ముడి కాస్త అటో ఇటో సర్దుకునేటట్టుగా లాగిన తర్వాత కట్ చేసుకోండి, లేదంటే ఇలా బీడ్స్ లోపల నుంచి అయిపోయే వరకు కుచ్చేసుకొని వదిలేసుకున్నా పర్వాలేదన్నమాట, ఓకేనా. మళ్ళీ ఇప్పుడు స్టార్టింగ్ వచ్చేసి కొంత వైర్ తీసుకోండి, అంటే ఇప్పుడు ఎంతైతే తీసుకున్నారో అంతే మీరు అల్లుకోవటానికి ఈజీగా ఉండేటంత తీసుకొని ఈ బీడ్ లోపల నుంచి కుచ్చండి గ్రీను, ఓకేనా.
ఈ గ్రీన్ లోపల నుంచి కుచ్చేసి సమానంగా చేసుకోండి. ఆ చివర ఈ చివర తీసుకొని సమానంగా చేసుకొని, ఓకేనా. సమానంగా చేసుకున్న తర్వాత నీడిల్స్ ఎక్కించుకోండి. ఇంకా నీడిల్స్ ఎక్కించేసుకొని కంటిన్యూ చేసుకోవడమే, ఓకేనా. ఇలా లాగినప్పుడు కొంచెం జరుగుతుంది కాబట్టి మళ్ళీ ఒకసారి చూసుకొని ఈక్వల్గా ఉండేటట్టుగా చూసుకొని చేసేసేయండి, ఓకేనా. కొంచెం అల్లేసేయండి. నేను మళ్ళీ మీకు ఇంకొక లైన్ చూపిస్తా. ఇంతవరకు చేసేయండి అండి, మిగిలింది రేపు చేసుకుందాం, ఓకేనా. ఈజీగానే ఉంటుంది, కాకపోతే ఈ వైర్లే కొంచెం అటు ఇటు తిప్పుకోవడం అనేది కొంచెం మీకు విసుగ్గా అనిపించవచ్చు, కానీ కాస్త ఓపిక్గా చేయడానికి ట్రై చేసుకోండి, బాగా వస్తుంది, మంచిగా ఉంటుంది కూడా. మనం చేసింది అయితే కొంచెమే అయిపోయింది ఇప్పటి వరకు అయితే. మనం చేసింది ఇగో ఇది ఇంతవరకే అయిపోయింది మంది. ఈ వైట్ లైన్స్ యాడ్ అయ్యాయి చూసారా, ఈ వైట్ బీడ్స్ అక్కడ వరకు అయితే వచ్చిందనమాట మంది, ఓకేనా. ఇంకా ఇంతవరకు చేసి ఆపుకోవచ్చు మీరు, ఎందుకంటే కొంచెం సగం అవుతుంది. ఒక ఫోన్ పట్టే అంత అంటే ఇంత కావాలి. నేను ఇది యాడ్ చేసుకున్నా, మామూలుగా అయితే ఇంతవరకే వస్తుంది, నాకు ఫోన్ పట్టాలనేసి ఇంత యాడ్ చేసుకున్నా అనమాట, ఓకేనా. ఈ మిగిలిన పార్ట్ రేపు చూపిస్తాను. ఇక మిగిలిందంతా మీరు అల్లుకోవచ్చు, ఒకటే బీడ్స్ కదా, ఓకేనా. ఇదైతే రేపు చేసేసుకుందాము. ఇంతవరకు అయితే చేయండి అండి, విసుక్కోకుండా కాస్త నెమ్మదిగా నిదానంగా చేసుకోండి. చాలామంది అడిగారు కదా, మీకోసమనే చేశాను నేను. చూద్దాం ఎంతమంది చేస్తారో. ఒకవేళ చేస్తే కనుక ఒక ఫోటో అయితే పెట్టండి, చూస్తా మీ ఇంట్రెస్ట్ తోటి మీరు ఎలా చేశారో. అంటే ఎవరైనా చేసుకుంటేనే కదా నాకు కూడా ఇంట్రెస్ట్ అనిపించేది, చే నేర్పిద్దామని అనిపిస్తుంటుంది, అందుకోసమని అడుగుతున్నా. ఎవరైనా చేస్తే ఓ ఫోటో షేర్ చేయండి, ఓకేనా. Thanks for watching, bye. రేపు మిగిలిన పార్ట్ చేసుకుందాం.